హాయ్! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి మా పాప బర్త్డే వ్లాగ్ అనమాట. అస్సలు అవ్వట్లేదండి లాంగ్ వీడియోస్ పోస్ట్ చేద్దాము అంటే. అందుకనే ఎప్పుడుదో వీడియో గ్యాలరీలో ఉంటే గ్యాలరీ అంతా క్లియర్ చేద్దామని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. అస్సలు కుదరట్లేదు. ఇప్పుడు కూడా టైం 1 o'clock అయింది. నేను ఇప్పుడు కూర్చొని లాంగ్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎలా అయినా ఇవన్నీ క్లియర్ చేయాలని చెప్పేసి. ఇది బర్త్డే వ్లాగ్ అని చెప్పాను కదా. సో బర్త్డేకి నాకు అనుష అక్క, నాగి అన్న కూడా వచ్చారండి. కానీ నన్నమ్మక్క వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉండడం వల్ల సేమ్ డే అయిపోయింది. సో ఆ ఫంక్షన్ బర్త్డే, సో వాళ్ళు సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేయలేకపోయారు. చాలా బాధ అనిపించింది. కానీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేస్తాను అక్క, ప్లాన్ చేస్తాను ఖచ్చితంగా. మీరు ఈసారి పాప బర్త్డేకి ఉండేలాగా ట్రై చేస్తాను. చాలా ఫీల్ అయిపోయాను ఆ రోజు. బర్త్డే నెక్స్ట్ డే వచ్చానండి. వచ్చి ఆ వీడియో దీంట్లో కొంచెం యాడ్ చేశాను. నెక్స్ట్ డే వచ్చి నాకు సర్ప్రైజ్ చేశారు. సో ఇంకా బర్త్డే రోజు వచ్చేసి నేను పాప మంచిగా ఫ్రెష్ అయిపోయి బాబా టెంపుల్కి వెళ్తున్నాము. బర్త్డే అంటే ఖచ్చితంగా దేవుడి దగ్గరికి వెళ్ళాల్సిందే అండి. నార్మల్ డేస్లో వెళ్ళినా వెళ్ళకపోయినా బాబా దగ్గరికి బర్త్డే రోజు, లేకపోతే ఏదైనా స్పెషల్ అకేషన్, లేకపోతే ఏదైనా స్టార్ట్ చేయాలి, లేదా మనకి ఏదైనా మంచి జరిగింది అంటే ఖచ్చితంగా వెళ్ళి బాబాని విజిట్ చేయాల్సిందే. సో నేను పాప వెళ్ళి బాబా టెంపుల్కి మంచిగా దండం పెట్టేసుకొని మా పాపతోటి కోకోనట్ కొట్టించానండి దేవుడి దగ్గర. మంచిగా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి బాబా టెంపుల్కి వెళ్తే. నాకు చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందన్నమాట. మా పాప కూడా అలానే అలవాటైపోయింది. తనకి కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట బాబా టెంపుల్కి వెళ్ళాలన్నా అక్కడ స్పెండ్ చేయాలన్నా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. టెంపుల్కి వెళ్దాం అనగానే బాగా రెడీ అయిపోయి సరే వెళ్దాము అని చెప్తుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి బాబా టెంపుల్కి వెళ్తే. అసలు ఎలాంటి కష్టమైన ఎలాంటి బాధ అయినా సరే అస్సలు ఉండదు. టెంపుల్లో ఉన్నంతసేపు మంచి పాజిటివ్ వైబ్తో ఉంటుందన్నమాట. సో మా పాపకు కూడా అలానే అలవాటైపోయింది. హ్యాపీ ఫర్ that అండి. సీరియస్గా మనం ఏదైతే నేర్పిస్తామో పిల్లలకి అదే వస్తుంది కదా. సో నేను ఏదైతే కావాలి రావాలి అనుకున్నానో మా పాపకు కూడా అలానే వచ్చిందనమాట. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో అలా పాపతో కొంచెం అక్కడ వీడియోస్ ఫొటోస్ చూసేసుకొని తీసుకొని మంచిగా తనకి ఇలా బాబాని ఉయ్యాల్లో ఉన్నప్పుడు ఊపడం అంటే చాలా ఇష్టం అండి. తనకి 5 years అనమాట. ఇది 5th birthday. So ఇంకా ఈవినింగ్ వచ్చేసి బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ అయితే నేను ఈ వైట్ అండ్ పిస్తా కలర్ కాంబినేషన్లో కూల్ కేక్ ఆర్డర్ చేశానన్నమాట. మేము మార్నింగ్ అంటే 2 డేస్ ముందు కేక్ ఆర్డర్ చేశాం కదా. సో మా బ్రదర్ వాళ్ళు కేక్ ఆర్డర్ చేశారనమాట. మేము బర్త్డే రోజు మార్నింగ్ నేను అందరికీ మా ఇంటి దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చిన్న చిన్న పిల్లల్ని అండి, అంటే చిన్నపిల్లలు మీన్స్ 10 years below పిల్లలు ఉన్న వాళ్ళని మాత్రమే నేను ఇన్వైట్ చేశాను అనమాట బర్త్డేకి. పెద్దవాళ్ళని కాకుండా పిల్లలు ఉన్న వాళ్ళనే ఇన్వైట్ చేశాను. సో ఎక్కువ మందిని ఇన్వైట్ చేస్తున్నాను అని అనిపించి సో ఆ డే ఇంకా మా తమ్ముడితోటి నేను ఇంకొక కేక్ ఆర్డర్ చేశానండి. అది నార్మల్ కేకే, కూల్ కేక్ అయితే కాదు. నేను పాప ఫ్రాక్కి మ్యాచ్ అవ్వాలి అని చెప్పేసి 2 kgs of cool cake order చేశాను అనమాట. ఈ వైట్ అండ్ పిస్తా కలర్ కాంబినేషన్లో ఉన్నింది. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి.
5 బర్త్డేస్ అనమాట. ఇది 5th birthday. అప్పుడే 5 ఇయర్స్ ఫినిష్ అయిపోయి 6th ఇయర్లోకి ఎంటర్ అయింది మా పాప. ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క ఎమోషన్ అనమాట నాకు. తను అప్పుడే అంత పెద్దగా అయిపోతుందా అనేసి. పిల్లలు అంతే కదా, చూస్తూ చూస్తుండగానే పెద్ద అయిపోతారు. నాకైతే ఎవ్రీ ఇయర్ తన బర్త్డేకి ఒక్కొక్క ఎమోషన్ అనమాట. నేను డెఫినెట్గా అండి ఎమోషన్ అయిపోతాను. ఈ 5 ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ ఎమోషన్ అవ్వాల్సిందే. సో అలానే ఇక కామన్గా ఆ ఇయర్ కూడా ఎమోషన్ అయిపోయి అప్పుడే 5 ఇయర్స్ అయిపోయిందా అనుకున్నాను అనమాట. సో తనకి నచ్చిన ఫ్రెండ్స్, తెలియని ఫ్రెండ్స్, తన ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్, మన వీధి, పక్క వీధి, మన వీధికి ముందున్న 2 వీధులు, అన్ని స్ట్రీట్స్లో ఉండే వాళ్ళని కవర్ చేయించిందండి నా చేత. అందరినీ ఇన్వైట్ చేశాను. సో మన ఇంట్లో వాళ్ళు, ఇంకా తనకు వచ్చిన ఫ్రెండ్స్, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిపి ఒక 35 మెంబర్స్ వరకు వచ్చారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయింది తనకి. ఇలా పిల్లలతోటి సెలబ్రేషన్స్ అంటే చాలా ఇష్టం అండి. నేను లాస్ట్ ఇయర్ 4th బర్త్డేకి నేను ఐస్ మ్యాజిక్లో చేశాను. సో అక్కడ పిల్లలు ఎవరు లేరు, అందరూ మన అక్క అంత ఏజ్ అనమాట. సో మన ఏజ్ వాళ్ళే. సో అక్కడ పిల్లలు ఎవరు లేరు. ఇక్కడ పిల్లలు చాలామంది ఉన్నారు కదా, తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో మా తమ్ముడు అండి, తనైతే మా పిన్ని, మా తమ్ముడైతే తనకి టెడ్డీ గిఫ్ట్ ఇచ్చాడు. చాలా మంచిగా అనిపించింది. అది కూర్చుంటే దానంత, సారీ, అది నిలబడితే దానికి హాఫ్ సైజ్ వచ్చిందనమాట. మా పాపకి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తనకి పింక్ అంటే చాలా ఇష్టము. సో మా తమ్ముడు pink colour teddy bear gift చేశాడు అనమాట. సో మా పిన్ని కేక్ తినిపిస్తుంది. మా ఇందాక బ్లాక్ శారీలో ఉంది మా మదర్ అండి. సో తన ఫ్రెండ్స్ అందరికీ కేక్ డిస్ట్రిబ్యూట్ చేశాను, కేక్ తెచ్చాను, స్వీట్స్, ఇంకా చాక్లెట్స్, ఇంకా హాట్ కూల్ డ్రింక్ అన్నీ ఇచ్చాను. తను ఏమేమి కావాలి, మా ఫ్రెండ్స్కి ఏమేమి ఇవ్వాలి అని చెప్పిందో అవన్నీ తీసుకొచ్చి ఆర్డర్ చేసి, యాక్చువల్గా మాది విలేజ్ అనమాట. సో మా విలేజ్లో ఎప్పుడు పడితే అప్పుడు ఉండవు. సో మేము అన్నీ ముందుగానే ప్రిపేర్డ్గా ఉండి అన్నీ తెప్పించుకొని, సో తన బర్త్డే అయితే చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేశానన్నమాట. తను కూడా చాలా చాలా హ్యాపీ. నేను ఈ ఫ్రాక్ వచ్చేసి ఫస్ట్ టైం అండి మా పాపకి మా ఊర్లో ఇంత పెద్ద, అంటే బర్త్డేకి వేసే అంత మంచి ఫ్రాక్ అంటే నాకు ఇదే దొరికింది. మా ఊర్లో వైభవ్ ఫ్యాషన్స్ అని చెప్పి ఒక షాపింగ్ ఉందన్నమాట. సో నేను అక్కడ తీసుకున్నాను. నా యాక్చువల్గా చూద్దాము, షాపింగ్ చేద్దాము, మనకు నచ్చిన డ్రెస్ ఏదైనా దొరికితే ఓకే, లేదా నేను ఆన్లైన్లో ఆర్డర్ చేద్దాము, లేదా విజయవాడలో నుంచి కానివ్వండి, హైదరాబాద్ నుంచి కానివ్వండి, ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళు ఆర్డర్ చేస్తే వెళ్ళి కొరియర్ చేస్తారు కదా అన్నట్టుగా నేను చూశాను అనమాట. బట్ నాకు ఫైనల్గా మా ఊర్లోనే ఫస్ట్ టైం అయితే తీసుకున్నానులేండి నేను. మంచిగానే ఫ్రాక్ అనిపించింది. ఆ ఫ్రాక్ వచ్చేసి చాలా పెద్ద ఫ్రాక్ అండి, 1200 రూపీసే పడింది. అదేమిరా అనేసి అడిగితే అది ఆఫర్లో ఉంది మేడం అని చెప్పారు. నేనేమనుకున్నాను అంటే ఒక ఫ్రాక్కి వేసే ఏదైతే బ్యాండేజ్ ఉందో, లైక్ ప్రైస్ ట్యాగ్ ఉందో, ఆ ప్రైస్ ట్యాగ్ వచ్చేసి దీనికి వేశారు, దీనిది వచ్చేసి వేరే దానికి వేశారు అనేసి అనుకున్నాను అనమాట నేను. తిను వచ్చేసి మా ఇంట్లో ఉంటారనమాట రెంట్కి మేడము. సో తను ఏఎన్ఎం జాబ్ చేస్తారండి. She a government employee. తను గిఫ్ట్ చేసింది మా పాపకి ఫ్రాక్. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళినప్పుడు వేసుకున్న ఫ్రాక్ మేడమే ఇచ్చారనమాట. చాలా బాగుంది, ఆ కలర్ కూడా చాలా బాగా నచ్చింది. అది కూడా అంతేనండి, సేమ్ ప్రైస్ పడింది. అది వచ్చేసి సింపుల్ అంటే నార్మల్ ఫ్రాక్, ఇది వచ్చేసి నెట్టెడ్ ఫ్రాక్ కదా. నేను ఇది ఫ్రాక్ ఎక్కువ కాస్ట్ ఉంటుంది, అఫ్ కోర్స్ ఎక్కువ కాస్ట్ ఉన్నా సరే నేను ఇదే తీసుకోవాలనుకున్నాను. బట్ ఫైనల్గా ఇది నాకు లక్కీలీ వాళ్ళు ఇంకా ఆ ప్రైస్ ట్యాగ్ని చేంజ్ చేయకుండా ఇది నేను సెలెక్ట్ చేసుకున్నాను కదా. అలా ఎలా మీరు ప్రైస్ ట్యాగ్స్ అలా పెడతారండి, కన్ఫ్యూజ్ అని చెప్పేసి మేము ఎక్కడ డిమాండ్ చేస్తాము, కస్టమర్స్ ఇష్యూ అవుతుందో అనేసి వాళ్ళు ఇది ఆఫర్లో ఉంది మేడం అని చెప్పేసి నాకు 1200 రూపీస్కి ఆ ఫ్రాక్ ఇచ్చేసారు. చాలా హ్యాపీ అనిపించింది. మా పాపకు కూడా చాలా బాగా నచ్చింది. బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలా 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 మంచిగా జరిగాయి. ఇది మే 16th అండి పాప బర్త్డే జరిగి. నేను థర్డ్ మంత్లో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మనకు అస్సలు కుదరలేదు. తినొచ్చేసి టోనీ ఠాగూర్, రవీంద్రనాథ్ ఠాగూర్ తిన పేరు. మేడం అని చెప్పాను కదా, ఆ మేడం వాళ్ళ బాబు. తను ఇప్పుడు ఫస్ట్ బీటెక్ చదువుతున్నాడు. తను వచ్చున్నాడు. సో తనకి కొంచెం షై గర్ల్స్ అంటే చిన్న పిల్లలన్నా షై అనమాట. సో తను కేక్ పెట్టి మా పాప కూడా పెట్టింది. ఈవిడొచ్చేసి ఈవిడ గారు ఉంది కదా, ఈ పిలకేసుకొని ఈవిడ గారు వచ్చేసి మాహియా తన పేరు, నా బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ డాటర్ అండి. సో వీళ్ళు కూడా మాలాంటి బాండింగ్ ఉన్న ఫ్రెండ్షిప్పే చేసుకోవాలి, చెయ్యాలి అనేసి మేము ఎప్పుడు పుష్ చేస్తూ ఉంటాం వాళ్ళని. మేము ఎలా ఉన్నామో మీరు కూడా అలానే ఉండాలని చెప్పేసి. సో ఇప్పుడు పిల్లలు కదా కొంచెం ఈగోయిస్టిక్గా ఉంటున్నారనమాట, అంటే కలవట్లేదు. సో వన్స్ వాళ్ళకై వాళ్ళు మాట్లాడుకొని కూర్చొని ఆడుకున్నారు అంటే వాళ్ళు ఫ్రెండ్స్ అయిపోతారు. మనం ఏదైనా ఫోర్స్ చేస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. సో నేను అక్కడ వాళ్ళని విషెస్ చెప్పు, thanks చెప్పు, కేక్ తినిపించు, ఫొటోస్ తీసుకోండి, ఇలా షోల్డర్ పైన హ్యాండ్స్ వేసుకోండి అని వాళ్ళని నేను గైడ్ చేస్తున్నాను అక్కడ. సో ఇద్దరికీ ఈగోనే అనమాట. ఏది అయినా సరే వచ్చి కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు. నేను నా ఫ్రెండ్ మాట్లాడుకుంటున్నా వచ్చి కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు. అలా చేసింది, ఇలా చేసింది, అలా చేసింది అని చెప్పేసి ఇద్దరు ఏం తీసిపోరు. సో నేను వాళ్ళని గైడ్ చేస్తున్నాను, ఫొటోస్ తీసుకోండి అని చెప్పేసి. తన పేరు మాహియా, నా బెస్ట్ ఫ్రెండ్ డాటర్ అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ వస్తుంది మా ఫ్రెండ్. తనని ఇన్వైట్ చేశానండి. మా ఫ్రెండ్స్ అంటే నా ఫ్రెండ్స్ మా ఊర్లో ఇన్వైట్ చేశానంటే, తనని ఎందుకు ఇన్వైట్ చేశానంటే తిను మా బెస్ట్ ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ కూతురు కదా, ఆ అమ్మాయి నా ఫ్రెండ్ కూతురు కాబట్టి. సో నా ఫ్రెండ్ని కూడా ఇన్వైట్ చేయాలి. తినే అనమాట నా ఫ్రెండ్, నా childhood friend cum relative cum sister అన్నీ అనమాట. చాలా హార్డ్ వర్కర్ అండి. చాలా మంచి అమ్మాయి, నాకు చాలా ఇష్టము. But I miss her friendship అనమాట. నేను 7th class వరకు ఒక స్కూల్లో చదివాను. దాని తర్వాత తను ఆ స్కూల్లో కంటిన్యూ అయిపోయింది, నేను వేరే స్కూల్కి వెళ్ళిపోయాను. తిని వచ్చేసి మా కూతురు, I mean మా కూతురు అంటే మా సిస్టర్ వాళ్ళ డాటర్ అనమాట. సో ఆబ్వియస్లీ మాకు కూడా కూతురే కాబట్టి సో కూతురు అని చెప్పాను. సో ఇదనమాట. వీళ్ళందరూ ఫొటోస్ తీసుకోండి అని చెప్పేసి నేను చెప్పాను. ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇంకా కూల్ కేక్ కదా, టైం అయిపోయింది, అది మెల్ట్ అయిపోతూ ఉన్నింది. పాపం పిల్లలు వెయిట్ చేస్తున్నారు. అప్పటికి 7:38 అయిపోయింది. అందుకని చెప్పి నేను కేక్ అవన్నీ వాళ్ళందరికీ ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇక ఎవరైతే ఫొటోస్ తీసుకోవాలనుకున్నారో వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు. కేక్ అవన్నీ ఇచ్చేసి వాళ్ళందరికీ కూల్ డ్రింక్ అవి ఇవి మొత్తం హడావిడి అంతా తగ్గిపోయిన తర్వాత నేను మా పాపకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ప్లాన్ చేశాను అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తను ఒక 2 ఇయర్స్ నుంచి అడుగుతుంది నాకు ఆ గిఫ్ట్ కావాలని చెప్పేసి. సరే చిన్నపిల్ల కదా, ఇద్దాం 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 అని చెప్పేసి నేను ఇవ్వలేదన్నమాట అలా. సో ఇప్పుడు ఇంకా 5th year birthday finish అయిపోయింది. సో తనకి ఆ గిఫ్ట్ ఇప్పుడు నీడ్ ఉంది, ఇప్పుడు ఇస్తే తనకి యూజ్ ఉంటుంది అన్నట్టుగా నేను ఇచ్చానమాట. చాలా మంచిగా అనిపించింది. సో మా తమ్ముళ్ళు ఇద్దరు, మా పిన్ని, మా మమ్మీ, నేను ఇలా కేక్ మొత్తం కట్ చేసేసి, నెక్స్ట్ కేక్ కట్ చేసి ఎవరైతే లేటుగా వచ్చారో వాళ్ళకు కూడా ఇచ్చాము. చాలామంది బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత వచ్చారు, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత వచ్చారు. సో ఈ నార్మల్ కేక్ ఉంది కదా, వాళ్ళకి అప్పుడు ఇచ్చేసాను అనమాట. దాని తర్వాత వచ్చే ప్లానే నేను మా పాపకి ఇచ్చిన గిఫ్ట్. ఎస్ అండి, సైకిల్ ఇచ్చాను మా పాప గిఫ్ట్గా, బర్త్డే గిఫ్ట్గా, 5th birthday. తను 2 ఇయర్స్ నుంచి అడుగుతుంటే నేను ఇప్పటికి ఇచ్చాను అనమాట. తనకి ఇప్పటికి యూజ్ అవుతుంది, తను హైట్ అయింది, సో తను ఈజీ టు క్యారీ తనకి అనేసి నేను ఇప్పుడు ఇచ్చాను. చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అంటే కొంచెం డిసప్పాయింట్ అయింది అనుకోండి. తనకు పింక్ అంటే ఇష్టము. మన అనుష అక్క, నాగి అన్న వాళ్ళ పాప ప్రిన్సీ బర్త్డేకి పింక్ కలర్ బైసికల్ ఇచ్చారు అన్న వాళ్ళ గిఫ్ట్. సో అది చూసి, అంటే అక్క అన్న వాళ్ళ వీడియోస్ మా పాప రెగ్యులర్గా చూస్తుందండి. తనకి అర్థమైనా అర్థం కాకపోయినా చూస్తుంది. చూసి నాకు చూపిస్తుంది, ఇలా చేశారు చూడు, అక్కడికి వెళ్ళారు చూడు మామ వాళ్ళు, ప్రిన్సీ వాళ్ళని చూపిస్తుంది. సో తన బర్త్డే వ్లాగ్ చూసి దాంట్లో నన్ను కూడా చూసి, నువ్వు వెళ్ళావేంటి మన్ను, నేను రాలేదేంటి అని అడిగింది. సో అలా మా పాప పింక్ బైస్కిల్ ఇవ్వలేదని కొంచెం ఫీల్ అయింది. But okay, it's okay, దాన్ని నేను కవర్ చేసేసాను. పింక్ ఇది సేమ్ ఉంటుంది, కొంచెము పింక్ లేదమ్మా ఇది ఉందని తనని నేను కన్విన్స్ చేశానండి. టెడ్డీని చూపించేసి కొంచెం కన్విన్స్ చేశాను అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయింది అది. సో బర్త్డే వ్లాగ్ అయితే చాలా బాగా జరిగింది, సెలబ్రేషన్స్ అయితే చాలా మంచిగా అయింది. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. Once again happy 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 birthday పాప, గాడ్ బ్లెస్ you పాప. హ్యాపీగా ఉండు, మంచిగా చదువుకో, నన్ను బాగా చూసుకో, నాతో మంచిగా లవబుల్గా అఫెక్షన్గా ఉండు. Thank you so much నా లైఫ్లో నాకు నువ్వు నా కడుపును పుట్టినందుకు. Thank you, thank you, thank you so much.
ఈ ఎర్త్ మీద ఈ లైఫ్కి నాకంటూ ఒక ఏదైనా ఒక రిలేషన్ ఉంది అంటే అది నువ్వే. లైఫ్ లాంగ్ నువ్వు నాతోనే ఉండాలి. So happy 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 birthday. So
ఇదండి మా పాప బర్త్డే వ్లాగ్. మీ అందరికి కూడా మా పాపని బ్లెస్ చేయండి, విష్ చేయండి. సో బర్త్డే నెక్స్ట్ డే అయితే అనుషక్క వాళ్ళు వచ్చారు నా దగ్గరకి. చాలాసేపు ఉన్నారు మా ఇంట్లో, చాలా హ్యాపీగా స్పెండ్ చేశాము. Thank you so much అక్క. బర్త్డే రోజు నువ్వు లేవు, నువ్వు అన్న లేరు, చాలా ఫీల్ అయ్యాను. కాకపోతే ఈసారి ఖచ్చితంగా ప్లాన్ చేస్తాను. ఈ వీడియో ఎండ్లో అక్క వాళ్ళు వచ్చింది, ఈ వీడియో క్లిప్ యాడ్ చేశానండి, చూడండి. అండ్ ఫ్రాక్ ఫొటోస్ కూడా యాడ్ చేశాను, చూడండి. ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ బర్త్డే సెలబ్రేషన్స్ మీకు ఎలా అనిపించిందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా పాపని బ్లెస్ చేయండి, విష్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా పాప ఫ్రాక్ ఎలా ఉందో మస్ట్ అండ్ షుడ్గా కామెంట్ చేయండి. Thanks for the watching.